ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. శ్రావణ మాసం ప్రారంభమైంది. నేడు మొట్టమొదటి రోజు. రేపందరూ కూడా మంగళ గౌరీ వ్రతం చేసుకునేటటువంటి వారైతేనేమి, అలాగే శుక్రవారం మహాలక్ష్మి ఆరాధన. నేను ఏ రోజు ఏ ఆరాధన చేస్తానో నేను పూర్వం వీడియోలో చెప్పున్నాను. ప్రతినిత్యం కూడా అలవాటు లేనటువంటి వాళ్ళు ఈ అలవాటును చేసుకోండి. నేను ఈరోజు చెప్పేటటువంటి విషయాన్ని గ్రహించి, ఇది తులసి ఆరాధన. ఏ ఇంట్లో తులసి ఉండదో పెద్దలంటారు, నేనంటం లేదు, ఆ ఇల్లు అలక్ష్మికి నివాసం అన్నారు. దారిద్ర్య దేవతకు అయ్యో అదేందండి మాకేం తులసి ఏం లేదు, మేము బాగా భోగభాగ్యాలు అనుభవిస్తున్నాము అని అనొద్దు. ఇప్పుడు అనుభవిస్తున్నావు, పూర్వం తెచ్చుకుంది. మరి ఉత్తరం అది ఎవరు చూశారు అని ప్రశ్నించవద్దు, అది నువ్వే చూస్తా. స్వయం వైకుంఠం అన్నాడు లక్ష్మి. ఎక్కడ తులసి ఉంటుంది, ఒక్క మొక్క చాలు తులసిని మీరు ఆరాధించారు. అపార్ట్మెంట్ కల్చర్స్ వచ్చేసినాయి, పెట్టుకునేదానికి మాకు లేదండి అనేవాళ్ళు ఉన్నారు. నిజమే, బాల్కనీల్లో ఎక్కడైనా శుభ్రమైన ప్రదేశంలో ఒక కుండీలో పెట్టుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోవచ్చు. ఏమడుగుతుందండి? చెంబుడు నీళ్లు. అంతగాక నువ్వు ఇంకేమైనా ధూపదీప నైవేద్యాలు ఇస్తావా అంటే ఇచ్చినావా నీ జన్మధన్యం. అదే చెప్తున్నారు ఇక్కడ. తు అంటే మృత్యువు అని, లసి అంటే ధిక్కరించేటటువంటిది. అర్థమవుతుందా? తులసి అనేటటువంటి దానికి అర్థం ఏంటంటే మృత్యువును ధిక్కరిస్తుందన్న. గరుడ పురాణం కూడా చెప్పేటప్పుడు నేను చెప్పాను, ఆ మరణ సమయంలో ఎందుకు తులసి యొక్క మాలను ధరిస్తారు? తులసి తీర్థం పుచ్చుకున్నటువంటి వాడు ఎంత పాపాత్ముడైనా సరే వాడు వెంటనే స్వర్గానికి వెళతాడు. అంటే ఏమిటి? మృత్యువును ధిక్కరిస్తుంది. అంతటి శక్తి కలిగినటువంటి దివ్యమైనటువంటి ఔషధం. అలాంటి తులసిని ప్రతినిత్యం కూడా ఆరాధించాలి. మంత్రం చెప్తాను, రాసుకోండి. తులసిని ఎలా ఆరాధించాలని.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ. అదేమిటండి ఈ మంత్రం చెప్పేసినారు అని. కొన్ని మంత్రాలు చెప్పేటటువంటి ఉంటాయి, కొన్ని రహస్యమైనటువంటి ఉంటాయి. ఇది అమ్మ బృందావన్యై అంటే ఇది గుబురుగా ఎదుగుతుంది కాబట్టి దీన్ని బృంద అంటారు, కృష్ణజీవని అని అంటారు. కనుక ఈ మంత్రంతోనే అమ్మవారికి పంచపూజ చేసిన, అలాగే షోడశ ఉపచారాలతో కూడా పూజ చేస్తారు. ఈ షోడశ ఉపచారాలు చేసేటప్పుడు అమ్మని ధ్యానించి వెంటనే ఏం చేస్తాం మనం? పాదయోపాధ్యం అంటారు, ఆవాహన చెప్పరు. ఎందుకంటే తులసిలో అమ్మ నిక్షిప్తమై ఉంటుంది. అదే చెప్తారు, తులసిం పుష్పసారాంచ సతీం పూతాం మనోహరం కృత పాపేద్మ దాహాయ జ్వలద్దగ్నిశిఖోపమాం అని ధ్యాన శ్లోకం చెప్పి, పుష్పేషు తూలనా యస్యాన్నాస్తి వేదేషు భాషితం పవిత్రరూపా సర్వాసు తులసి సాచా కీర్తితం శిరోధార్యై చ సర్వేషాం హిప్సితాం విశ్వపావని జీవన్ముక్తాం ముక్తిదాం చ భజేతాం హరి భక్తిదాం. ఈ శ్లోకంతో ధ్యానం చేస్తారు అమ్మవారిని. ధ్యానం చేసి అమ్మవారిని పంచపూజ చేస్తారు. లేదు మీకు ఈ శ్లోకం చదవటం కష్టంగా ఉంది, చక్కగా ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ తులసీ నమః గంధం వేయండి. ఈ మంత్రం చెప్పి పుష్పం ఉంచండి, ఈ మంత్రం చెప్పి ధూపం వేయండి, ఈ మంత్రం చెప్పి దీపం వెలిగియండి, ఈ మంత్రం చెప్పి నైవేద్యం ఏదైనా ఒక అరటి పండు కానీ 2 అరటి పండ్లు పెట్టండి. విశేషమైన దినాల్లో శుక్రవారం అయితే టెంకాయ కొట్టండి, ఏదైనా ఫలాన్ని పెట్టండి, నైవేద్యం మీ ఇష్టం ఏదైనా పెట్టచ్చు. ఇలా తులసిని ఆరాధించేటటువంటి వాడు వైకుంఠానికి చేరుకుంటారు. వారికి నరకలోకం ప్రయాణం లేదు. తులసిని ఆరాధించేటటువంటి వాడికి వైకుంఠ ప్రాప్తే కలుగుతుందని మనకు పురాణాలు చెప్తాయి. అట్టి పవిత్రమైనటువంటి తులసిని మనం మాలగట్టేటప్పుడు ఏ రోజు అంటే ఆ రోజు తుంచేస్తూ ఉంటాం కాదు.
పూర్ణిమ నాడు, అమావాస్య నాడు, ద్వాదశి నాడు, సూర్య సంక్రమణం నాడు, మధ్యాహ్న సమయం, రాత్రి సమయం, ఉభయ సంధ్యల్లో మురికి వస్త్రం ధరించి అశౌచం ఉన్నప్పుడు, అంటే జాతా శౌచం మరణ శౌచం ఉంటాయి కదండి 11 రోజులు, అలాంటి సమయాల్లో తులసిని కోయరాదు. ఇక సోమవారం కోయొచ్చు, బుధవారం కోయొచ్చు, శనివారం కోయవచ్చు. ఇక ఆది మంగళ గురు శుక్ర కోయకూడదు. అదండి నిత్య పూజలు ఎలా చేయించండి? ఈ సోమ బుధ శనివారాల్లో నువ్వు తుంచుకున్నటువంటి తులసిని పూజించే తులసిని తుంచరు. పూజ కాకుండా వేరే ఉంచుకుంటాం కదండి అర్చన కోసంగా. ఆ తులసిని తుంచుకొని చక్కగా పొడి వస్త్రంలోనే తడిపిన వస్త్రంలో కట్టుకొని అలా పెట్టుకొని దాన్ని అర్చన చేసుకోవచ్చు. తులసికి అపవిత్రత లేదు, ముందుగానే కోసి పెట్టుకోవచ్చు. తులసికి బిల్వానికి ధర్మకు అశూచ్యమనేది లేదు. కనుక ఈ చెప్పినటువంటి రోజుల్లో తులసిని కోయకూడదు అనేది మీరు గుర్తుంచుకోండి. ఇక పూజ అంతా అయిపోయింది కదండి. ఈ మంత్రాన్ని ఏమీ లేదు, ఇవన్నీ నేను చేయలేనండి అనేటటువంటి వారు ఒక్క చెంబుడు నీళ్లు తులసి కోట మొదట్లో పోసి దీపం పెట్టి అగరవత్తులు వెలిగించి ఈ యొక్క నమస్కారం చేసుకున్నారనుకోండి, అశ్వమేధయాగం చేసిన పుణ్యం ఉంటుంది. ఎందుకంటే కలియుగంలో అశ్వమేధయాగం లేదు కదా. వ్రాసుకునేటటువంటి వారు వ్రాసుకోండి. బృందా బృందావని విశ్వ పూజిత విశ్వ పావని పుష్ప సారా నందినీచ తులసి కృష్ణజీవని ఏతన్నామాష్టకం చైవ స్తోత్రం నామార్థ సంయుతం యః పఠేత్తాం చ సంపూజ్య సో అశ్వమేధ ఫలం లభేత్. అర్థమైందా? ఎవడు ఈ యొక్క 8 నామాలతో తులసి యొక్క నామాష్టకం అన్నారు, 8 నామాలతో ఉన్నటువంటి ఈ అద్భుతమైన స్తోత్రాన్ని పారాయణం చేసేటటువంటి వాడు ఉభయ సంధ్యల్లో ఆ తులసి మాతను చూస్తూ అమ్మ కటాక్షం కోసంగా వీక్షిస్తూ ఆ తులసికి ఆరాధన చేసి నమస్కారం చేసి చెంబుడు నీళ్లు పోసైనా సరే ఈ స్తోత్రం, ఈ శ్లోకాలు చదువుకున్నారనుకోండి, ఈ రెండు శ్లోకాలు ప్రతి నిత్యం చేసుకుంటూ ఉంటే వాడిలో పాపం తరిగిపోతుంది. వైకుంఠానికి వెళ్ళాల్సినటువంటి మార్గం వాడికి అనుకూలమవుతుంది. అశ్వమేధయాగం చేసినటువంటి వాడే వైకుంఠానికి వెళతారు, స్వర్గానికి వెళతారు. అలాంటి అశ్వమేధయాగంతో సమానము ఈ యొక్క తులసి అష్టకాన్ని, అష్టనామాలు, 8 నామాల్ని పఠించినటువంటి వారు. కనుక శ్రద్ధాభక్తులతో ఈ శ్రావణ మాసం అమ్మ తులసిని ఆరాధించి తర్వాత మీ మీ పూజలు ఎన్నైనా చేసుకోండి. మొట్టమొదటగా స్నానం చేసినావా, ఉదయం కానీ సాయంత్రం కానీ ముందు అమ్మగారికి ఓ చెంబుడు నీళ్లు పోసేసి అక్కడ అమ్మవారిని పూజించేసుకొని ధూపదీపాలు ఇచ్చేసి నమస్కారం చేసుకొని మీ యొక్క పూజలు ఏవైనా చేసుకోవచ్చు. కనుక తులసి మాహత్యం ఇంత అంతని కాదు, చెప్పటకు సాధ్యపడదు. దేవీ భాగవతం మీరు అధ్యయనం చేస్తే అందులో మనకు తులసి మాహత్యం మనకు కనపడుతుంది. 9వ స్కంధము 25వ అధ్యాయం 32వ శ్లోకం నుండి 33వ శ్లోకం వరకు చెప్పింది నేను ఇది. ఏమని మరొక్కసారి చెప్తాను చూడండి. బృందా బృందావని విశ్వపూజితా విశ్వపావని పుష్పసారానందినీ చా తులసీ కృష్ణ జీవనీ ఏతత్ నామాష్టకం చైవ స్తోత్రం నామార్థ సంయుతం యః పఠేత్తాంచ సంపూజ్యస్సో అశ్వమేధ ఫలం లభేత్. ఈ రెండు శ్లోకాన్ని చేసుకోండి, ఆచరించండి. పవిత్రమైనటువంటి ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప మనుష్యత్వం లభించదు. ఈ మనుష్యత్వం కేవలము ధనార్జనకై, విషయభోగాల కోసం, ధనార్జన కోసం, ఇంద్రియ సుఖాల కోసం జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు. తిరిగి మళ్ళీ మనుష్యత్వం లభిస్తుందో లేదో తెలియదు. చూడండి, ఒక్క పశువు మీద మమకారం పెంచుకున్నటువంటి భరతుడు జింకై పుట్టాల్సి వచ్చింది, అంత తపస్సు ఉన్నటువంటి వాడు. అందుకని యథేచ్ఛగా ఏ విషయాన్ని నువ్వు అదే ధ్యానం చేస్తూ సుఖం సుఖము ఏమవుతుంది? పశువులు చాలా సుఖపడతాయి, ఇంద్రియ సుఖాలు చాలా అనుభవిస్తాయి, ప్రతి జీవరాశి కూడా ఇంద్రియ సుఖాలే అనుభవిస్తుంటాయి. కానీ మానవుడు అనుభవించే విశేషమైనటువంటి సుఖం ఏదైనా ఉందంటే అది దైవ సన్నిధిలో లభించేది. ఒక దైవాన్ని ప్రార్థన చేసేటప్పుడు, ఒక దైవాన్ని పూజించేటప్పుడు ఆ కలిగే ఆనందం అన్ని జీవరాశుల్లో లేదు. కనుక మహోత్కృష్టమైనటువంటి తెలుసు కదండి, శ్రీకృష్ణ తులాభారం గురించి మనం తెలుసు. ఒక్క తులసి దళానికి ఆయన ఏమైనాడు? పరవశించిపోయినాడు. ఆ తులసి దళానికి ఉన్నటువంటి గొప్పతనం అలాంటిది. కనుక తులసిని ఆరాధించండి. కొంతమంది అంటుంటారు, మాకు పెద్దవాడు పట్టించలేదండి అని. పెద్దవాళ్ళు పట్టించినన్నీ తింటున్నావు ఇప్పుడు నువ్వు. మీ పెద్దవాళ్ళందరూ కూడా శాకాహారంలో ఉంటావు, నువ్వు ఎందుకు మాంసాహారం తింటున్నావు? పెద్దవారు పట్టించారా? లేదు కదా. ఇవన్నీ ఏంటంటే సోమరతనానికి పెట్టింది పేరు. దాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఏదో ఒక సాకు చెప్తాం మనం. మా వాళ్ళలో లేదండి, దైవారాధన చేయటం లేదంటే ఏమిటండి ఇది? ఆశ్చర్యం వేస్తుంది అలాంటి మాటలు విన్నప్పుడు. మనం చేయలేమంటే అది ఒక సత్యం పలికినటువంటి పుణ్యం ఉంటుంది. దానికి చెప్పేటటువంటి సాకులు ఇవన్నీ. మాకు మా అమ్మగారు పట్టించలేదండి, మా వంశంలో లేదండి తులసిని ఆరాధించటం ఇత్యాది మాటలని చెప్తుంటారు. లక్ష్మీ ఇప్పుడు ఎవరైనా చెప్తారా, అమ్మా మన వంశంలో లక్ష్మీదేవికి ఆరాధన లేదమ్మా, మీరు ఎవరు లక్ష్మీదేవిని పూజించకూడదు, మనం పూజించు, మనకు అందుబాటు లేదు అని చెప్తారా ఎవరైనా లక్ష్మీదేవిని గురించి? ఆహా, అది విషయం చెప్పరు. ఇలాంటివి చెప్తుంటారు. కనుక ప్రతి ఒక్కడు కూడా ఎవడు ఈ దేహాన్ని అంటే మరణం ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, లేదా మరణం నీకు ఉంది కదా, మరి మరణం నుంచి కాపాడేటటువంటిది అదే చెప్తాను. తులసి, తు అంటే ఏమిటి? మృత్యు అని చెప్పిన. లసి అంటే ధిక్కరించేటటువంటి, మృత్యువుని ఎదుర్కొనేటటువంటి. అంటే ఎదుర్కోవడం అంటే నిన్ను ఏదో శాశ్వతంగా ఉంటుందని కాదు, నిన్ను ఈ మృత్యు మళ్ళీ తిరిగి నువ్వు ఈ దేహంలో రాకుండా, మళ్ళీ మృత్యాన్ని నువ్వు మళ్ళీ చూడకుండా ఉత్కృష్టమైనటువంటి స్వర్గ సుఖాలని స్వర్గానికి తీసుకువెళ్ళే ఉత్కృష్టమైనటువంటి భక్తిని కల్పించేటటువంటిది, జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి ఆ తులసి ఆరాధన చేసి తరిస్తారని ఆశిస్తూ, తులసి గురించి ఎన్ని చెప్పినా తక్కువే అవుతుంది, వీడియోస్ పెద్దవుతాయని నేను సంక్షిప్తంగా చెప్తూ ఉంటాను, అర్థం చేసుకోండి. కనుక తులసిని అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో పూజించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తాసుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.